నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
ఈ నెల ఆఖరణ డిసెంబర్ ముప్పైన somvati amavasya వస్తుంది. అసలు amavasya రోజు సోమవారం amavasya రావడం ఎలా ఉంటుంది? somvati amavasya అని ఎందుకు పిలుస్తారు? మృగశిర somvati amavasya, దీని గురించి ఆ భక్తులకి ఎలాంటి పూజలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయో చెప్పండి గురుగారు.
ముఖ్యంగా నాన్న, మాసాలలో మనకి చాలా వరకు కార్తీక మాసం, వైశాఖ మాసం, ఆషాఢ మాసం, మాఘమాసం, ఆ క మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ నాలుగు మాసాలు ఎక్కువ చేస్తూ ఉంటారు.
అవును గురుగారు.
శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికీ మించినటువంటి మాసం ఏదైనా ఉంది అంటే మార్గశిర మాసం.
మార్గశిర మాసం
చాలా మనం భగవద్గీతలో ఒక శ్లోకంలో తీసుకుంటే మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు. మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అంటాడు.
ఓకే.
అంత పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి మాసం.
ఓకే.
ఎందువల్ల మనిషికి కావలసినటువంటి అన్ని ఏ గ్రహాల ద్వారా అయితే మనకి సమకూరుతూ ఉంటాయో ప్రతి వరం అన్నీ కూడా మనకు ఉండేటువంటి కష్టాలు నివారణ కలిగజేసేటువంటి గ్రహాలు ఏవైతే ఉంటాయో వాటి వాటిల్లో కుజగ్రహం చాలా ప్రధానమైనది. ఈ మార్గశిర మాసానికి కుజగ్రహానికి సంబంధం ఏమిటి అంటే మనకి పన్నెండు నెలలు ఉంటాయి. ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో కూడా పన్నెండు నెలలు ఉంటాయి. చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, పన్నెండు మాసాలు. ఈ పన్నెండు మాసాలకు కూడాను వాళ్ళు ఏదో పెట్టుకున్నట్టు జనవరి, ఫిబ్రవరి ఇట్లా పెట్టుకోవాలా, వీటికి ఒక అర్థం ఉంటుంది. ఎలా అంటే ఏ మాసంలో పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరు పెట్టారు మన వాళ్ళు. చైత్ర మాసంలో చిత్తా నక్షత్రం వస్తుంది కాబట్టి చైత్రమాసం అవుతుంది. వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం వస్తుంది పౌర్ణమి రోజున కాబట్టి వైశాఖ మాసం అవుతుంది.
ఓకే.
జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ, ఆషాఢ మాసంలో ఉత్తరాషాఢ, శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం, ఉత్తరాభ మన భాద్రపద మాసంలో ఉత్తరాభాద్ర నక్షత్రం లేదా పూర్వాభాద్ర నక్షత్రం, అలాగే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం, ఆశ్వీజ మాసంలో అశ్విని నక్షత్రం. ఇట్లా ప్రతి దాంట్లో కూడా గొప్ప లాజిక్తోనే పెట్టారు మన వాళ్ళు. అంటే ఆ దేవత అనుగ్రహం ఆ మాసం మొత్తం కూడా ఉంటుంది. మాసానికి అధిపతి ఆ నక్షత్రం అవుతుంది, ఆ నక్షత్రానికి అధిపతి ఉంటారు. అలాగే మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున మృగశీర్ష నక్షత్రం వస్తుంది. మృగశీర్ష నక్షత్రం కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అని పెట్టారు.
మృగశీర్ష
అసలు మార్గశిరము అంటేనే చాలా పవిత్రమైన అర్థం ఉంటుంది. మార్గము అంటే ఏంటి? ఒక దారి. శిరము అంటే ముఖము. దారిని చూపించేటువంటి ఒక ముఖం కలిగినటువంటి మార్గమే మార్గశిర మాసం.
ఓకే.
ఈ మార్గశిర మాసానికి మృగశిర నక్షత్రం వస్తుంది పౌర్ణమి రోజు కాబట్టి మృగశిర నక్షత్రాధిపతి కుజుడు.
కాబట్టి ఈ మాసానికి మొత్తం అధిపతి ఎవరు? కుజుడు.
కుజుడు.
అందుకనే మార్గశిర మాసం అంటారు. కుజుడు అనుగ్రహం కలగాలి అంటే మార్గశిర మాసంలో చేసుకోవాలి. మార్గశిర మాసం ఎంత గొప్పది అంటే కుజుడు పౌర్ణమి రోజున వస్తున్నాడు కాబట్టి మార్గశిర మాసం మొత్తానికి అధిపతి కుజుడు. అలాగే మనకి ఆరుద్ర నక్షత్రం, ఆరుద్రోత్సవం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని చెప్పి చెప్పుకున్నాం కదా, అలాగే ఈశ్వరుడు కూడా శివ ముక్కోటి అని ఒక ఒక రోజు ఉంటుంది.
అవును గురుగారు.
దాన్నే మార్గశిర మాసంలో పౌర్ణమి మరుసటి రోజు వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున చేస్తారు. ఇప్పుడు మనం వైకుంఠ ద్వార దర్శనం చేస్తాం కదా, అట్లానే శివుడు కూడా ఈ యొక్క శివ ముక్కోటి రోజున ఆరుద్రోత్సవం రోజున వై మనకి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది తప్పనిసరిగా. దాన్ని ఆరుద్రోత్సవం అంటారు. ఆ పండుగ కూడా వస్తుంది. అలాగే మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున హనుమత్ వ్రతం, ఆంజనేయ స్వామి వారి వ్రతం జరుగుతుంది. అది పవిత్రమైన రోజు. అలాగే మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం అని చెప్పి ఒక వ్రతం ఉంటుంది. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజ చేస్తే ఎంత సంపద అయితే వస్తుందో దానికి మించిన సంపద రావాలంటే మార్గశిర మాసంలో ఉండేటువంటి గురువారం రోజున లక్ష్మీదేవిని పూజ చేయాలి. అంటే ఇక్కడ లక్ష్మీప్రదమైనటువంటి మాసం కూడా. అలాగే ఈ somvati amavasya వచ్చేసరికి ఎందుకు ఆ పేరు పిలుస్తాం అంటే, సోముడు అంటే ఎవరు? చంద్రుడు. సోమవారానికి అధిపతి చంద్రుడు. అమావాస్యకు అధిపతి ఎవరు? రవి. రవి చంద్రుని ఒక్కసారి మనం చూడగలుగుతాం ఎక్కడైనా?
లేదు లేదు.
సూర్యుని చంద్రుని రెండు కలిసి వచ్చిన రోజు మాత్రమే ఆ రెండిటి ప్రభావం ఒకేసారి మన మీద పడుతుంది. అందుకని somvati amavasya అని పిలుస్తాం. అందులో మార్గశిర మాసంలో వస్తుంది. మాసం మొత్తం కుజుడు అధిపతి, అమావాస్యకు అధిపతి రవి, సోమవారానికి అధిపతి చంద్రుడు, మాసానికి అధిపతి కుజుడు. రవి చంద్ర కుజగ్రహ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగజేసేటువంటి రోజే ఈ somvati amavasya, మార్గశిర బహుళ amavasya. ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ ముప్పై తారీఖు వచ్చేటువంటి amavasya.
ఓకే.
ఇక్కడ ఆరోగ్యం భాస్కరాది చేత అంటాం. మనకు ఆరోగ్యాన్ని ఎవరిస్తారు అంటే సూర్య భగవానుడు అని చెప్తున్నారు.
సూర్యుడు.
ఆదివారం ఆయన అనుగ్రహం కలిగిందా?
అవును.
చంద్రమా మనసే జాత, మనస్సు కకలావికలం అవ్వకుండా ప్రశాంతంగా ఉంచడానికి కారకుడు ఎవరు అంటే చంద్రుడు. పౌర్ణమి రోజు చంద్రుడు చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది మనకి కదా.
అవును గురుగారు.
అందుకనే చంద్రమా మనసే జాత అంటారు. చంద్రుడు మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాడు. కుజుడు వివాహం కాకపోతే ఏమని చెబుతాం మనం? కుజు దోషం ఉందని చెబుతాం, అవునా?
అవును గురుగారు.
అలాగే ఆడపిల్లలు వయసు వచ్చినా కూడా రజస్వల కాకపోతే కూడాను కుజుడే కారకుడు అవుతున్నాడు. అలాగే వివాహం సంతానం కలక్కపోవడానికి కూడా కారణం ఆయన, రజస్వల అవ్వకపోవడానికి కారణం ఆయనే. ఆడవాళ్ళకు ఉండేటువంటి ఋతుక్రమ సమస్యలకు కూడా కారణం కుజుడే.
ఋతుక్రమ సమస్య ఉంటే సంతానం కలగదుగా ఆటోమేటిక్గా, అవునా? కాబట్టి సంతానానికి కారణం కూడా కుజుడే అవుతున్నాడు. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పులు ఇస్తాం వెనక్కి రావు, అప్పులు తీసుకుంటాం తీర్చలేము, అవునా? ఇట్లాంటి వాటికి కూడా కారణం ఎవరు అంటే కుజుడే అవుతున్నాడు. ఇలాంటి సమస్యలు తీర్చడానికి కారణమైనటువంటి కుజుడు, మనశ్శాంతి కలుగజేయడానికి కారణమైనటువంటి చంద్రుడు, ఆరోగ్యం కలుగజేయడానికి కారణమైనటువంటి సూర్యుడు, ముగ్గురు కలిసి వచ్చినటువంటి మూడు గ్రహాల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలు కలుగజేసేటువంటి రోజే ఈ యొక్క somvati amavasya డిసెంబర్ ముప్పై తారీఖు. ఇంత పరమ పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటి. ప్రతి నెలలో రావచ్చు, కొన్ని కొన్ని నెలల్లో somvati amavasya రావచ్చు, కానీ కుజమాసానికి సంబంధించినటువంటి మాసంలో రావడం అనేది చాలా చాలా విశేషంగా చెప్పబడుతుంది. మరి somvati amavasya రోజున ఏం చేస్తే మనకు ఫలితం వస్తుంది, ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి దేవతను ఆరాధించాలి?
గురుగారు
నేను ఎవరికి చెప్పినా ఒకటే చెప్తానన్నా, మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఎలాగో మన గృహదేవతలు కూడా అలాగే. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉంటారు, వారి భోజనం పెట్టకపోతే ఎలా ఉంటుంది, పాపం వస్తుందా? అలాగే మన పూర్వీకులు ఎన్నో తరాల నుంచి పూజిస్తున్నటువంటి గృహదేవత ఆరాధన మర్చిపోతాం మనం, చెయ్యం. ప్రతి ఇంటికి ఒక దేవుడు ఉంటాడుగా, వెంకటేశ్వర స్వామో, నరసింహస్వామో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామో, ఎల్లమ్మో, మల్లమ్మో, లేదంటే మల్లన్నో, ఎవరో ఒక దేవుడు గృహదేవత ఉంటాడు.
అవును గురుగారు. పోచమ్మ.
పూర్వకాలంలో ప్రతి సంవత్సరం కూడాను ఒక పూజా విధానం, ఒక పండుగ ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడున్నటువంటి యువతరంలో అవన్నీ కూడా మర్చిపోతున్నారు. పెద్దవాడు చెప్పడం లేదు, చెప్పే సమయానికి వాడు ఉండలేకపోవడము, చెప్పినా వీళ్ళు నిర్లక్ష్యం చేసి వదిలిపెట్టడము. తద్వారా నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి సమస్యలు వివాహం కాకపోవడం, సంతానం కాకపోవడం, ఉద్యోగం రాకపోవడం, వ్యాపారాల్లో నష్టం చేకూరడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, అనేక రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేవలం గృహదేవతని విసర్జించడం, వదిలిపెట్టడం ద్వారా పడుతున్నటువంటి బాధలు అని చెప్పి సంపూర్ణంగా చెప్పవచ్చు. తద్వారా దేవతా శాపం కూడా కలుగుతుందని చెప్తారు. ఇంట్లో మన ఇంట్లో ఉండే తల్లిదండ్రులకి మన పిల్లలకి భోజనం పెట్టకపోతే మన పాపం కలుగుతుంటే, ఎన్నో తరాల నుంచి మన వంశాన్ని కాపాడుకుంటూ వస్తున్నటువంటి గృహదేవతకు పూజ చేయకపోతే పాపం కాదా, తప్పు కాదా? కాబట్టి ఎవరైతే గృహదేవత ఆరాధన మర్చిపోయి ఉన్నారో, తెలిసినా వదిలేశారు, తెలియక కొత్తగా దేవుని ఏదన్నా ఆరాధన చేయాలి గృహదేవతగా అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి పునఃప్రారంభం చేయడానికి విశేషమైనటువంటి రోజే ఈ somvati amavasya. అంటే మన వంశాన్ని ఉద్ధరింపజేయడానికి వచ్చినటువంటి ఒక గొప్ప రోజు చెప్పుకోవచ్చు.
ఓకే.
గృహదేవత మనకి తెలియదు, మన తాతలు చెప్పలేదు, మనకు తెలియదు. మన ఇష్ట దేవత ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కో దేవుడు అంటే ఇష్టం ఉంటుంది.
అవును.
ఒకరికి ఆంజనేయ స్వామి, ఒకరికి అమ్మవారు, ఇట్లా కదా. ఆ దేవతనే ఆ రోజు నుంచి గృహదేవతగా పూజించుకోండి.
పూజించడం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఆ దేవుడు పఠం తెచ్చుకోండి, చక్కగా గృహదేవతగా స్వీకరించండి, పూజ చేయండి. ఏదైనా కొద్దిగా పాయసమో లేదంటే మన పెరుగనమో నివేదన పెట్టండి, చాలు. ఆ రోజు నుంచి గృహదేవత అనుగ్రహంతో మీ గృహం, మీ వంశం వర్ధిల్లుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది.
ఓకే.
కావలసినవన్నీ కూడా పూర్వకాలంలో ఏంటి, తాళం వేసి వెళ్ళిపోయినా కూడాను ఇంట్లో గృహదేవత కాపలా కాసేది, అంత శక్తివంతంగా ఉండేది. మీకు మన తెనాలి దగ్గర ఒక ఊరుంది, రాఘవ నారాయణ శాస్త్రి గారు అని ఆయన పేరు, చందూరు అని ఊరు పేరు.
ఓకే.
ఆయన ఎంతగా ఆరాధన చేసేవాళ్ళు అంటే, ఆయన దగ్గర ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ లక్ష్మీదేవి రూపులు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఆయన దేవతార్చన అని చెప్పి రోజు అభిషేకం చేసుకునేవారట. ఇంట్లో పెట్టి రోజు నిత్యం అభిషేకం చేస్తుండేవాళ్ళు. అమ్మవారు పిలిస్తే పలికేది ఆయన, అంత ఉపాసనా పరుడు. ఆయన ఇంట్లో దొంగతనం చేయాలని చెప్పి ఒక నలుగురు దొంగలు ఈ బంగారం ఉంటుందని తెలిసి మొత్తం రాత్రికి రాత్రి దొంగతనం చేసుకొని వెళ్ళిపోయి ఊరి చివరిలో ఉన్నటువంటి గుళ్ళో కూర్చొని పంచుకుంటున్నారు.
ఓకే.
పంచుకున్నారు.
ఎన్ని సంవత్సరాల కింద గురువుగారు?
ఇది దాదాపు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల క్రితం జరిగింది.
ఓకే ఓకే
వారు కాలం చేసి కూడా దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
వారు చనిపోయిన సమయంలో చితి దహనం చేస్తారు కదా, దహనం చేసిన సమయంలో ఫోటోలు తీస్తే ఇప్పుడు కూడా మీకు గూగుల్లో దొరుకుతాయి. చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారి ఫొటోస్ అని చెప్పి కొడితే వస్తాయి.
నెల్లూరు.
చందోలు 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 నెల్లూరు దగ్గర, మన సారీ తెనాలి దగ్గర చందోలు, చందోలు శాస్త్రి గారిని కొట్టినా వస్తుంది దాంట్లో.
ఓకే ఓకే. తెనాలి.
ఆయన చితిని ఫోటో తీస్తే అమ్మవారు ఆయన చితి నుంచి ఇలా బయటికి వెళ్తున్నట్టుగా ఫోటోలో వచ్చింది. ఒకవైపు అమ్మవారు కూర్చొని బాధపడుతున్నట్టుగా, ఇంకో అమ్మవారు అలా ఆయన శరీరం నుంచి బయటికి వెళ్తున్నట్టుగా ఫోటోలు వచ్చింది. ఇప్పటికీ కూడా గూగుల్ ఎవరికి అనుమానం ఉన్నా చక్కగా చూసుకోవచ్చు.
ఓకే.
చందోలు రాఘవ నారాయణ శాస్త్రి గారి ఫొటోస్ అని కొడితే చక్కగా వస్తాయి, లేదా చందోలు శాస్త్రి గారు ఫొటోస్ అని కొడితే వస్తాయి. చక్కగా చూసుకోండి. అంత భక్తిపరుడు ఆయన. దొంగతనం చేశారు, గుళ్ళో పోయి ఊరి చివరి ఉన్న గుళ్ళో పోయి కూర్చొని దొంగలు అందరూ పంచుకున్నారు. పంచుకున్నారు, వెళ్ళిపోవారుగా ఎవరు వాళ్ళు. అక్కడి నుంచి లేవటాలు అతుక్కుపోయారు అంతే గుళ్ళోని, ఆ కూర్చున్న బండల మీద అతుక్కుపోయారు.
భూమి మీద
తెల్లవారింది, ఊళ్ళో జనాలందరూ రాఘవనారాయణ శాస్త్రి గారితో దొంగతనం జరిగింది. దొంగలు ఎక్కడ ఉన్నారా? ఊరి చివరి గుళ్ళో ఉన్నారు. ఈయన వెళ్ళి వాళ్ళని వాళ్ళు క్షమించమని అడిగితే ఈయన క్షమాపణ చెప్పింది. వాళ్ళు క్షమాపణ చెప్పిన తర్వాత ఈయన వాళ్ళని గట్టిగా ఇలా స్పృశిస్తే అక్కడి నుంచి వాళ్ళు లేచుకోవచ్చు. తరువాత దాదాపు ఇరవై రెండున్నర సంవత్సరాల పాటు వాళ్ళ ఇంట్లో ఆ దొంగలు పని మనుషులుగా చేశారు. ఆయన దగ్గర దాసోహం చేశారు, జీతం తీసుకో ఆయనకి.
ఓకే.
అంటే గృహదేవత అనేది ఎంత గొప్పగా ఉంటుందో చెప్తున్నాను నేను.
తీసుకెళ్లారు, తీసుకెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోవాలిగా, మరి అక్కడ ఎందుకు అతుక్కుని పోయారు అంటే గృహదేవత ఆరాధన చేస్తే గృహానికి కాపలా ఉంటుంది.
అవును
గ్రామదేవతకు పూజ చేస్తే గ్రామానికి కాపలా ఉంటుందని మనం నమ్ముతున్నాం కదా, అలానే మన గృహదేవత మన ఇంటికి కాపలా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అవును.
కాబట్టి గృహదేవత ఆరాధన somvati amavasya డిసెంబర్ ముప్పై తారీఖు నుంచి మరలా పునఃప్రారంభం చేయండి. మీ వంశాభివృద్ధి తప్పనిసరిగా జరుగుతుంది. మీరు పడుతున్నటువంటి ప్రతి బాధలు కూడా తొలగిపోయి సుఖమయంగా సంతోషకరంగా మీ యొక్క జీవితం, మీ యొక్క భవిష్యత్తురాలు కూడా చక్కగా ప్రకా ప్రకాశవంతంగా విరాజిల్లుతూ ఉంటాయి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.